జగన్ గారు సినిమాలు చూసి, అంటే ఆయన ఎక్కువ కార్యకర్తలతో కానీ ఎమ్మెల్యేలతో కానీ ఎవరితో మాట్లాడకుండా ఇంట్లోనే కూర్చొని సినిమాలు చూసుకుంటూ ఆ సినిమాలు ప్రభావితమై మహేష్ బాబు సినిమాలో అంతా ఇంగ్లీష్ మీడియం చేసేయడం, తర్వాత ఆ టైప్లో సినిమాల్లో ప్రభావితం అయ్యాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ తర్వాత వచ్చి చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళిద్దరు ఏంటంటే సినిమాలు తీసేవాళ్ళు, సినిమా ఫీల్డ్లోనే ఉండేవాళ్ళు. వీళ్ళు పార్టీయే సినిమా ఫీల్డ్కి సంబంధించిన పార్టీ. అంటే సినిమాలో ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది వీళ్ళకంతా తెలుసు బాగా. సినిమాల్లో జరిగేదన్నీ నిజం కాదు. సినిమాల్లో చూపించినట్టు వాళ్ళు భలే న్యాయంగా చేసినా లేకుంటే ఏదైనా బాగా చేసినా ఓట్లు వేసేస్తారని భరత్ అనే నేను సినిమాలో ఆయన ఎలా చేస్తాడు, అందరికి చేసేసి పార్టీ కార్యకర్తలందరినీ దూరంగా పెట్టేసి వీళ్ళందరూ లంచగొండ్లు, కొత్త వాళ్ళు బాగా చేసేస్తాను న్యాయంగా చేసేస్తానని చెప్పని సినిమాల్లో టక్కని చేసేస్తారు. ఈ సినిమా చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది ఏమంటే ఇలాగే చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ నిజ జీవితంలో ఏంటంటే నిజ జీవితంలో వేరే విధంగా ఉంటుంది. పార్టీ ఉంటుంది, పార్టీ నిర్మాణం ఉంటుంది, పార్టీ కార్య కార్యకర్తలు ఉంటారు, తర్వాత వచ్చి ఎమ్మెల్యేలు ఉంటారు, నాయకులు ఉంటారు, ప్రతి విలేజ్కి నాయకులు ఉంటారు, అలా ఉంటుంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళని, తర్వాత జనసేన వాళ్ళు, తర్వాత వచ్చి టీడీపీ వాళ్ళు, తర్వాత షర్మిల గారిని అపోజిషన్గా చేసిన దానికి ఇంత నెట్వర్క్ బయట జరుగుతూ ఉంటే, అంటే ఇంత ఇన్ని రకాల సినిమాలు తీస్తూ ఉన్నారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రకాల సినిమాలను ఒకటి చేశాడు, అన్ని రకాలను చేస్తుంటే జగన్ గారు మాత్రం ఇంట్లో కూర్చొని వీళ్ళందరూ ఒకటైతే ఏమవుతారు, వాళ్ళ ఓట్లు వీళ్ళకి రావు, వీళ్ళ ఓట్లు వాళ్ళకి రావు, ఆ కులం వాళ్ళు అని చెప్పని కనీసం జయప్రకాష్ నారాయణ కూడా తెలుగుదేశానికి సపోర్ట్ కూటమికి అని చెప్పి చెప్పారు. అంటే అనేక రకాల మనుషుల్ని అనేక రకాలను కలిపి వాళ్ళు ఒక సినిమా తీయగలిగారు. ఈయన ఆ సినిమాలు చూడకుండా వేరే సినిమాలు చూసి, ఇంట్లో కూర్చొని సినిమాలు చూసి ఇప్పుడు అనేక రకాల పార్టీలు, కాంగ్రెస్ కూడా ఒక రకంగా షర్మిల గారిని దించింది. ఈయన మీదకి ఇంతమంది దిగినప్పుడు ఈయన ఒక్కడే కూర్చొని ఆయన సొంత సామాజిక వర్గాన్ని పట్టించుకోకుండా చెల్లెల్ని వ్యతిరేకమైంది, అమ్మ వ్యతిరేకమైంది, ఇంట్లో కుటుంబాలు వ్యతిరేకమైనాయి, తర్వాత వచ్చి పా కార్యకర్తలు వ్యతిరేకమైనారు, తర్వాత వచ్చి సామాజిక వర్గం వ్యతిరేకమైంది, పార్టీని ఎవరు పట్టించుకోవడం లేదు, కార్యకర్తలను ఎవరు పట్టించుకోలేదు, వాలంటీర్లు ఉంటే చాలు వాళ్ళకి డబ్బులు ఇస్తే ఓట్లు వేసేస్తారంటారు. అంటే ఈయనకి ఇక్కడ బెంగళూరులో కానీ అనేక దగ్గరలో కంపెనీలు నడిపే అలవాటు, అంటే ఫ్యాక్టరీస్ ఈయన బాగా రన్ చేస్తాడు, ఫ్యాక్టరీలో జీతం ఇస్తే వాళ్ళు పనిచేస్తారు. అదే మాదిరిగా జనాలు కూడా జీతం ఇవ్వడం అంటే ఈయన సొంత డబ్బులు కాదు, అంటే సొంత డబ్బులు ఇచ్చి మనం పనిచేస్తే అది ఎంప్లాయీస్ అవుతారు. ఇది ప్రభుత్వం డబ్బు ఇస్తున్నారు, నువ్వు ప్రభుత్వం డబ్బు నాలుగు వేలు ఇస్తే నీ డబ్బులా, అవి ప్రభుత్వం డబ్బులు కదా అని అడుగుతారు. తర్వాత నువ్వు మూడు వేలు ఇస్తానంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తానంటాడు వాళ్ళ కూటమి వాళ్ళు. అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళకే ఓట్లు వేస్తారు. ఇప్పుడు ఇంకొక పార్టీ వచ్చి ఇప్పుడు మనమే ఒక పార్టీ పెడతాము పదివేలు ఇస్తామంటే పదివేలు ఇచ్చిన వాళ్ళకి ఓట్లు వేస్తారు. ఏముంది, నీ డబ్బులా, నీ జోబీలో డబ్బులా, లేకుంటే ఆయన జోబీలో డబ్బులా, ఈయన జోబీలో డబ్బులా, ప్రభుత్వం డబ్బులు కదా అని అడుగుతారు. అంటే సినిమాలకి నిజ జీవితానికి మధ్య తేడా జగన్ గారికి తెలీదు. వాళ్ళు సినిమా ఫీల్డ్లోనే ఉండేవాళ్ళు, సినిమాలు తీయగలిగిన వాళ్ళు, మీడియా ద్వారా ప్రభావం చేయగలిగిన వాళ్ళు, ఎంతో వాళ్ళు చేయగలిగిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ సినిమా ఫీల్డ్లో ఉంది. ఈయనకి సినిమా ఫీల్డ్ అసలు తెలీదు, ఈయనకి సంబంధించిన వాళ్ళు ఎవరు సినిమా ఫీల్డ్లోనూ లేరు. ఆ సినిమాలు టీవీ ముందు కూర్చొని కొంచెం పొద్దుబాబుతో ఏం చేస్తాం మనమైనా, ఎవరితో మాట్లాడకుండా ఉంటే ఏం చేస్తాం, ఇంట్లో కూర్చొని టీవీయో ఏదైనా సీరియలో లేకుంటే న్యూసో లేకుంటే ఏమైనా మంచి సినిమాలు ఏమైనా చూసుకుంటుంటారు, వార్తలో చూస్తాము. అదే మాదిరిగా జగన్ గారు జనాలను పిలిచి వాళ్ళని ఏంద్ర నాయన మీ సమస్యలు ఏంది, అక్కడ ఏం జరుగుతుంది, కార్యకర్తల్ని పార్టీ నిర్మాణం ఏంది, జిల్లాలో ఎవరున్నారు నాయకులు, ప్రతి గ్రామంలో ఏమి ఇబ్బంది ఉంది అనేది తెలుసుకోకుండా మనం వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు యాభై మందికి ఒకరిని పెట్టేసాము, వాళ్ళు పోయి చెప్పినారంటే ఓట్లు వేసేస్తారు, ఇంక వీళ్ళందరూ వేస్ట్ అని చెప్పి సినిమాల టైప్లో చేస్తే ఇప్పుడు జే ఎంతో మేధావైన జయప్రకాష్ నారాయణ గారు కూడా సపరేట్గా పార్టీ పెట్టి ఆయన ఫెయిల్ అయినారు. తర్వాత వచ్చి ఇప్పుడు కూటమికి సపోర్ట్ చేశాడు. అలా చంద్రబాబు నాయుడు గారు రకరకాల సినిమాలు తీశాడు. జయప్రకాష్ నారాయణ ఒక సినిమా, తర్వాత వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఒక సినిమా, తర్వాత బీజేపీని ఒక సినిమా, తర్వాత దీనిలో ట్విస్ట్ సినిమా ఏంటంటే ఆ షర్మిల గారిని జగన్ వారి మీద పంపించడం ఒక ట్విస్ట్ సినిమా ఇది మనం అనుకుంటున్నాము. మీరు ఈ ఉద్దేశం ఏంది, సినిమాల ప్రభావం వీళ్ళ అందరి మీద ఎలాగా పనిచేసిందని మీరు భావిస్తున్నారో?